Hi guys, welcome back to my channel. This is Shabana, law of attraction coach. మీరు ధనవంతులు అయ్యే ముందు విశ్వం మీకు ఇచ్చే సంకేతాలు, ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందాం మనం. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ పనులు ఈజీగా సులువుగా అయిపోతూ ఉంటాయి. మీరు మీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. యూనివర్స్లో అందరికీ సరిపోయేనంత ధనం ఉంటుంది, ఉంది కూడా. ప్రతిదాన్ని నమ్ముతారు. సెల్ఫ్ డౌట్ అస్సలు ఉండదు. ప్రతి సిచ్యువేషన్ని ఈజీగా తీసుకుంటారు. ఎస్పెషల్లీ నెగిటివ్ సిచ్యువేషన్స్ని సంతోషంగా ఉండడం స్టార్ట్ చేస్తారు. మీకు మనీ దొరుకుతుంది, రోడ్డు పైన అయినా సరే, లేదంటే ఇంట్లో ఎక్కడైనా పెట్టి మరిచిపోయినా సరే, మీరు ఏది అనుకుంటే అది జరగడం స్టార్ట్ అవుతుంది. ఇంట్లో మెయిడ్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఒక మెయిడ్ ఉంటుంది కదా, సో ఆ మెయిడ్ ఎప్పుడైతే పనులు సరిగ్గా చెయ్యదో, ఇది నా ఎగ్జాంపుల్ అండి. నేనేమనుకునేదాన్ని అంటే తను రేపటి నుంచి రాకపోతే బాగుండు అని అనుకున్నాను. ఆమె మరుసటి రోజు వచ్చి, అమ్మా నేను రేపటి నుంచి రావడం లేదు, పని మానేస్తున్నా అని చెప్పింది. అప్పుడు నాకు పెద్దగా ఏమీ అనిపించలేదన్నమాట. ఎందుకంటే ఎందుకంటే మనం చెప్పినవి జరుగుతాయని ఊహించము కదా. సో అలా జరిగినప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదండి. మా ఇంట్లో అస్సలు ఒక్క బల్లి కూడా ఉండదు, నేను ఎప్పుడు చూడలేదు. బట్ ఒకరోజు మధ్యాహ్నం నేను ఫోన్లో మాట్లాడుతున్నాను, ఊరికేనే మా ఫ్రెండ్తో అక్కడ బల్లి ఉంది గోడ పైన అని చెప్పాను. బట్ నేను ఎవరో బయట పిలిస్తే వెళ్ళి వచ్చేలోపు గోడ మీద బల్లి కనిపించింది. నేను ఆశ్చర్యపోయాను. బట్ అప్పటికి కూడా లైట్గా పట్టించుకోలేదన్నమాట. మా ఇంటి సైడ్ పవర్ పోతే లేట్గా వస్తుంది. నేనేమనుకున్నానంటే నెక్స్ట్ ఐదు నిమిషాల్లో పవర్ వస్తుంది అని అనుకున్నా. వెంటనే వచ్చింది. ఆ రోజు నార్మల్గా మనం నీళ్లు పట్టుకుంటాం కదా, మా ఇంటి వైపు ఒక రోజు వదిలి ఒక రోజు నీళ్ళు వస్తాయండి. అయితే నేనేమనుకున్నాను, అన్ని నీళ్లు పారేసి నీళ్లు పట్టుకుందామని అనుకున్నాను. బట్ నేను ఇలా నీళ్లు పాడేస్తుంటే లోపల నుంచి స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చింది, నీళ్లు పాడేయొద్దు అని చెప్పి. అయినా కూడా వినకుండా పాడేశానండి. నెక్స్ట్ ఫైవ్ డేస్ మాకు నీళ్ళే రాలేదు. అప్పుడు నేను థర్డ్ పాయింట్ అప్పుడు ఫిక్స్ అయిపోయా అనమాట, నేను చెప్పేవి జరుగుతున్నాయి అని. చాలా జాగ్రత్తగా మాట్లాడడం స్టార్ట్ చేశాను.
బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లే లేపుతుందన్నమాట universe మనల్ని. అంటే ఇంట్లో ఎవరూ లేవకపోయినా మనం మాత్రమే మేల్ మేల్కుంటాము, ఎవరో తట్టి లేపినట్టు. మనసు చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్ర ప్రకృతి అందంగా కనిపిస్తుంది. ప్రతిదీ నచ్చుతుంది మనకి. ప్రతిదీ సంపూర్ణంగా అనిపిస్తుంది. కొత్తగా ఉంటుంది. నేను ధనవంతుణ్ణి అన్న మైండ్ సెట్తో ప్రతి బిల్ పే చేస్తారు. మీరు ఏది మాట్లాడితే అది జరగడం స్టార్ట్ అవుతుంది. ప్రతిదీ చాలా క్లియర్గా అర్థం చేసుకుంటారు. ఆర్గ్యుమెంట్స్ చెయ్యరు ఎవరితోనూ, కంప్లైంట్స్ అస్సలు చెయ్యరు. నేచర్ని ఎంజాయ్ చేస్తారు. ఇంద్రధనస్సు కనిపిస్తుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ నేమ్ క్లియర్గా వినబడుతుంది. అంటే మీరు కామ్గా ఉన్నప్పుడు ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది చాలా క్లియర్గా. సడన్గా మంచి సుగంధపు వాసన రావడం స్టార్ట్ అవుతుంది. నాకు మా ఇంట్లో పదే పదే వస్తూ ఉంటుంది, టెన్ తర్వాత వస్తూ ఉంటుంది ఆఫ్టర్నూన్ వరకు. Law of attraction ద్వారా universe అందరికీ అన్నీ అందజేస్తుంది. మీరు లైఫ్ని విలాసవంతంగా గడుపుతా గడపాలని అనుకుంటారు, గడుపుతారు కూడా. మీకు ఆ సామర్థ్యం ఉంటుంది అనుకుంటారు, ఎలాంటి డౌట్లు లేకుండా. మీరు ఏదైనా చాలా ఈజీగా కోరుకుంటారు అండ్ మీకు జరుగుతుంది కూడా. అనేక మార్గాల ద్వారా మీకు డబ్బు వస్తుంది. వస్ అనుకోకుండా డబ్బుని పెద్ద మొత్తంలో వస్తుందని కూడా మాట్లాడుతారు. మొహం మీద చిరునవ్వు కలిగి ఉంటారు ఎప్పుడు. ఏ పని చేసినా సంతోషంగా చేస్తారు. ప్రతి సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేస్తారు, అది పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే. మీకు కావాల్సిన సంతోషం, సౌభాగ్యం, సమృద్ధి ప్రతీది మీకు లభిస్తుంది ప్రేమతో సహా. అవకాశాలు వాటి అంతటకు అవే వస్తూ ఉంటాయి మీ దగ్గరికి వచ్చి మరీ మీకు ఆపర్చునిటీస్ని ఇస్తూ ఉంటాయి. universe బ్లెస్సింగ్స్ ద్వారా మీరు మాత్రమే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారు, అది కూడా అలారం లేకుండా. మీరు కోరుకున్న విధంగా మీ జీవితం మొదలవుతుంది. మీ శక్తి వృధా కాదు.
ఏ పని చేసినా సరే స్పష్టంగా ఇష్టంగా చేస్తారు. కంప్లైంట్ చెయ్యటం మానేస్తారు. ప్రతి ఒక్కరిలో ప్రేమతో మా ప్రతి ఒక్కరిలో ప్రేమని చూస్తారు, ప్రేమతో మాట్లాడతారు. ఎంతో వివేకంగా తెలివిగా ప్రవర్తిస్తారు. అందరినీ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, ప్రశంసిస్తూ ఉంటారు. మీరు అనుకున్న మాటలు అక్షర సత్యాలు అవుతాయి. అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. అద్భుతమైన ఫ్రీక్వెన్సీలో ఉంటారు. మీ ఆత్మ సంతృప్తిగా ఉంటుంది. ఆనందాన్ని, ప్రేమని, ఆరోగ్యాన్ని, సంపదని ఆశీర్వాదం అనే క్రియ ద్వారా పొందుతారు. ఆశీర్వాదం అంటే మనం తుమ్ముతాం కదండి, అప్పుడే మనము ఆశీర్వదిస్తుంటాం ఎక్కువగా చిన్న పిల్లల్లో కదా. కానీ ప్రతి ఒక్క దాంట్ని సారీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్కదాన్ని మనం ఆశీర్వదిస్తూ ఉంటే అది మల్టిప్లై అయ్యి మన లైఫ్లోకి తిరిగి వస్తుందన్నమాట. రెట్టింపై వస్తు వస్తూ ఉంటుంది. ఆశీర్వాదం అనే శక్తికి అంత బలం ఉంటుందన్నమాట. పూర్వీకులు అందుకే ఈ ఆశీర్వాదాన్ని ఎక్కువగా వాడేవారు. మీరు గమనిస్తే మన రామాయణంలో కానీ భాగవతంలో కానీ ఈ ఋషులు మునులు అందరూ ఆశీర్వదిస్తూనే ఉంటారు. మనం అవతల వ్యక్తికి తుమ్మినప్పుడే కదా ఆశీర్వదిస్తూ ఉంటాము. అలా కాకుండా మనము ప్రతిరోజు ఆశీర్వదించాలన్నమాట. అందరినీ అన్నిటినీ ఆశీర్వదించాలి. ప్రతి ఒక్కరి పట్ల ప్రశంసలు కురిపిస్తూ ఫిర్యాదులు చేయటం, విమర్శ విమర్శించటం, ద్వేషించడం, అసూయపడటం మాని ప్రేమ మాత్రమే పంచిపెడతారు. చిరునవ్వు చిరునవ్వుతో ఉంటారు. చిరునవ్వును కల్పిస్తూ ఉంటారు ఇతరులకి. ఇష్టంగా మాట్లాడుతారు. చిన్న పిల్లల మనస్తత్వం అయిపోయి వాళ్ళు యూనివర్స్తో కనెక్టెడ్ అయ్యి ఉంటారు ఎల్లప్పుడూ. మీరు అలానే అయిపోతారు. మీరు ఉన్న అనారోగ్యాలు అన్నీ పోతాయి. మీ శరీరం కాంతివంతంగా మారుతుంది. కళ్ళు మెరుస్తాయి. మీ బాడీ లైట్ అయిపోతుంది. యవ్వనంగా అయినట్టు అనిపిస్తారు. అలాంటి ఆనందాన్ని బయటికి ప్రసారి ప్రసారిస్తూ ఉంటారు.
ప్రశంసలు, దీవెనలు అందుకుంటూ ఉంటారు. వ్యతిరేకతను తుడిచిపెడతారు. అందుచేత మీ శత్రువుని కూడా మీరు క్షమిస్తారు. ఎవరిని ద్వేషించరు. ఎందుకంటే మీరు విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారు. మీ శత్రువు మీకు అనుకూలంగా మారుతాడు. ఎందుకంటే మీరు అతని పట్ల ప్రేమని చూపుతున్నారు, దీవెనలు అందిస్తున్నారు కాబట్టి. అంత ఎత్తుకి ఎదిగిపోతారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ డబ్బుని అందుకునేందుకు universe సైన్స్ని అందిస్తుంది. ఈ విధంగా ప్రకృతి చాలా బాగా సహకరిస్తుంది. అనుకోకుండా Law Of Attraction గురువులు పరిచయం అవుతారు. నేర్చుకోవాలి అన్న తపన స్టార్ట్ అవుతుంది. universe డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడదు. మీ చుట్టూ ఉన్న మనుషుల ద్వారానో, మీరు చదివే పుస్తకాల ద్వారానో, మీరు చూసే ఫోన్ ద్వారానో తెలియజేస్తుంది. ప్రపంచంలో ఉండే సమస్యల మీద దృష్టి పోదు. మూడో వ్యక్తి గురించి మాట్లాడటం కూడా ఇష్టపడరు. వ్యతిరేకంగా మిమ్మల్ని ద్వేషించే వారందరినీ మీ జీవితం నుంచి తొలగిస్తుంది universe. ఎందుకంటే మీరు universe కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి. అంతులేని ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి మీ జీవితంలో. ఏ రూపంలో మీకు దారి చూపిస్తుందో మీకే తెలియదు. universe డైరెక్ట్గా మనీ తెచ్చి మీ చేతిలో పెట్టదు. మీరు అనుకున్న దాన్ని చేరటానికి మీకు universe మనుషుల ద్వారా ఏదో ఒక రూపంలో కల్పించడానికి సహాయపడుతుంది. టెన్షన్స్ అన్నీ మాయమవుతాయి. విశ్వనీయ విశ్వ నియమాలను ద్వారా పది పర్సెంట్ దానం చేస్తారు ఆకలిగా ఉన్నవారికి. ఒక దాని వెంట ఒక మంచి విషయాలు జరుగుతూనే ఉంటాయి మీ జీవితంలో. విజయం మీ వెంట ఉంటుంది. గతంలో మీకు జరిగిన చెడుని మర్చిపోతారు. భవిష్యత్తు గురించి వదిలేస్తారు. కేవలం ఈ నిమిషం గురించి మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. ప్రజెంట్లో మాత్రమే ఉంటారు. ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తారు. అట్లా ఉదయం నిద్ర లేచినప్పుడు నుంచి కీలకమైన వ్యక్తిగా మారిపోతారు. universe ఎవరికి పోయి పోయి తోడుగా ఉండదు.
మనుషుల ద్వారానే మనకి సహాయం పడుతూ ఉంటుంది. ఈ వీడియో విన్నందుకు thank you.